ఇంట్లో చాలామంది ఖాళీగానే ఉంటారు ఆడవాళ్ళు. మ్యాక్సిమం నాకు తెలిసినంత వరకు కొంతమంది మాత్రమే జాబ్ చేస్తూ ఉంటారు. కానీ ఇంట్లోనే ఖాళీగా ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఇది ఒక మంచి ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. మీ ఇష్టం, మీ ఓపిక. డైలీ ఒక రీల్, 2 రీల్స్, మీరు ఎన్ని రీల్స్ పెట్టుకుంటే అంత డబ్బులు అయితే మీకు వస్తాయి. సో ఈ ఆటోమేటెడ్ డిఎమ్స్ అనేది ఎలా సెట్ చేసుకోవాలనేది నేను వీడియో మొత్తం చూపించేస్తాను. స్కిప్ చేయకుండా చూసారనుకోండి మీకు బాగా అర్థమైపోతుంది. మధ్య మధ్యలో మీరు స్కిప్ చేసి చూస్తే మీకు అర్థం కాకుండా మళ్ళీ నన్ను కామెంట్స్లో అడుగుతారు. సో నేను మొత్తం వీడియో మీకోసమే లాగౌట్ చేసి మళ్ళీ వీడియో తీశాను. నేనైతే జనరల్గా ఒక ఎక్కువ పోస్టులు కూడా పెట్టలేదు, 4 or 5 పెట్టాను. అది కూడా రీల్స్ కాదు, నార్మల్ పోస్ట్లే పెట్టాను. సో 500 అయితే క్రెడిట్ అయిందనమాట. సో అమౌంట్ కూడా నాకు పడిపోయింది. సో మనకి మంత్లీ పేమెంట్స్ వచ్చేసి మనకి ఒక 10, 20, 30 ఎంతైనా రావచ్చు, అది మన ఫాలోవర్స్ బట్టి అనమాట. సో మీ దగ్గర 2000 ఫాలోవర్స్ ఇన్స్టాగ్రామ్లో కానీ ఉన్నట్లయితే మీకు మంచి బెనిఫిట్ అనేది ఉంటుంది. అర్థమైందా? సో 2000 ఫాలోవర్స్ ఎవరికైతే ఉన్నారో వాళ్ళు ప్లే స్టోర్ యాప్లోకి వెళ్ళి wishlink యాప్ అనేది డౌన్లోడ్ చేసేసుకోండి. తర్వాత ప్రాసెస్ అనేది నేను చెప్తాను, చూసేయండి.
ఫస్ట్ మీరైతే ప్లే స్టోర్లోకి వెళ్ళిపోండి. ప్లే స్టోర్లో wishlink అనేది సెర్చ్ చేయండి, మీకు చూపిస్తుంది. స్పెల్లింగ్ కరెక్ట్గా కొడితే వస్తుంది. ఇక్కడ ఆల్రెడీ నేను ఇన్స్టాల్ చేసి ఉన్నాను కాబట్టి ఓపెన్ అనే ఆప్షన్ కొట్టేస్తున్నాను, డైరెక్ట్గా ఇలా వస్తుంది. సో మీకోసం నేను మళ్ళీ లాగౌట్ చేసి చూపిస్తున్నాను. సో ఇలా వస్తుంది కదా. ఇప్పుడు మీరు ఇక్కడ గెట్ స్టార్టెడ్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీ నెంబర్ అనేది అడుగుతుంది, దాన్ని మీరు ఎంటర్ చేయండి. మీ ఫోన్ నెంబర్, పర్సనల్ నెంబర్ కాకుండా మీరు బిజినెస్ పర్పస్ కోసం ఒక నెంబర్ అనేది ఉంచుకోండి. సో పర్సనల్ నెంబర్ అయితే ఎవరికి షేర్ చేయొద్దు, బిజినెస్ పర్పస్ కోసం ఒక నెంబర్ అయితే మీరు యూజ్ చేయండి. సో నేను నెంబర్ అయితే టైప్ చేసేసాను. సో ఇక్కడ గెట్ ఓటీపీ అని ఉంది కదా, అక్కడ క్లిక్ చేయండి. మీకు ఒక ఓటీపీ వస్తుంది, దాన్ని ఇక్కడ జనరేట్ చేయాలి. చేసిన తర్వాత వెరిఫై ఓటీపీ అని చెప్పి ఇలా వచ్చేస్తుంది అనమాట డైరెక్ట్గా. సో మీరు ఇంకా ఇక్కడ ఏం చేస్తారంటే, ఇది నేను ఆల్రెడీ లాగిన్ చేశాను కాబట్టి మీకు చూపిస్తున్నాను. ఇగో పైన ఇక్కడ 3 లైన్స్ ఉన్నాయి కదా, ఇక్కడ క్లిక్ చేయండి. ఇక్కడ మీకు ప్రొఫైల్ అని ఉంది కదా, సో ఇక్కడికి వెళ్ళండి ప్రొఫైల్లోకి. మీకు ఇక్కడ ప్రొఫైల్ చూపిస్తుంది కదా, ఇక్కడ చూసారా ఇన్స్టాగ్రామ్ సోషల్ మీడియా లింక్స్ అని ఉంది కదా, ఇక్కడ ఇన్స్టాగ్రామ్ అని ఉంది కదా. సో ఇక్కడ మీరు ఇన్స్టాగ్రామ్ దగ్గర మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో ఇన్స్టాగ్రామ్కి డైరెక్ట్గా తీసుకుంటుంది లింక్. సో ఇక్కడ వచ్చేసి యూట్యూబ్ కూడా ఇవ్వచ్చు. సో యూట్యూబ్ కూడా నేను ఆల్రెడీ ఇచ్చేసాను. సో అండ్ తర్వాత వచ్చేసి మనకి అకౌంట్ డీటెయిల్స్ అండ్ మన డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ అడుగుతారనమాట. సో ఇదంతా అయిపోయిన తర్వాత మీకు అమెజాన్ స్టోర్ ఐడి కూడా ఒకటి క్రియేట్ చేసి ఇచ్చేస్తారు. సో ఇంక బ్యాక్కి వెళ్ళిపోతే ఇక్కడ మీరు ఎప్పుడైతే 2000 ఫాలోవర్స్ మీకు ఉంటారు కదా, సో 2000 ఫాలోవర్స్ ఉన్న తర్వాత మీకు అకౌంట్ అనేది ఇందులోకి లింక్ అయిపోతుంది కదా. అప్పుడు మీరు ఇన్స్టాగ్రామ్లో ఏ ఏ పోస్టులు పెడతారో, వీడియోస్ పెడుతూ ఉంటారో అవన్నీ కూడా ఇందులోకి వచ్చేస్తాయి అన్నమాట. ఇక్కడ చూసారా, drafts, posts, collections, single product అని ఉంది కదా. సో ఇవన్నీ కూడా ఎలా చేయాలో నేను చూపిస్తాను. ఇక్కడ ప్లస్ గుర్తుంది కదా ఇక్కడ కిందన, సో ఈ ప్లస్ మీద క్లిక్ చేయండి.
ఇక్కడ Instagram post, YouTube post, product collections, single product అని ఉంది కదా. ఇన్స్టాగ్రామ్ పోస్ట్ అనేది ఏంటంటే మీరు ఫస్ట్ మీ వీడియోని ఫస్ట్ మీరు ఇన్స్టాగ్రామ్లో పెట్టాలన్నమాట, పెట్టాల్సి ఉంటుంది. ఆ తర్వాత మీరు ఇక్కడ క్లిక్ చేసి సెలెక్ట్ చేసుకోవాలి. సో ఇప్పుడు నేను ఇందులో ఒకటి సెలెక్ట్ చేస్తాను చూడండి. సో నేను ఈ వీడియో సెలెక్ట్ చేశాను, ఎందుకంటే ఇందులో వేసుకున్న డ్రెస్ నేను మింట్రాలో తీసుకున్నాను అనమాట. సో ఇక్కడ కిందన చూసారా, కస్టమైజ్ your post title అని ఉంది. సో ఇక్కడ మీరు టైటిల్ ఏం రాస్తారంటే మింట్రా కుర్తా సెట్ అని చెప్పి నేను తీసుకున్నాను. అదే మీరు డ్రెస్ ఏ డ్రెస్ అయితే కాటన్ కుర్తా సెట్ ఇలా ఉండే కదా, సో ఇలా మీరు సెట్ చేసేసి యాడ్ పోస్ట్ అని కొట్టండి. తర్వాత ఇక్కడ మీకు ప్రోడక్ట్ లింక్ అని అడుగుతుంది కదా, ఈ లింక్ ఎక్కడి నుంచి తీసుకోవాలి అని మీకు డౌట్ ఒకటి ఉంటుంది. సో మీరు ఆ లింక్ని మింట్రా యాప్లోకి వెళ్ళాలి. మింట్రా యాప్లోకి వెళ్ళాను. సో ఇక్కడ మీకు ఆర్డర్స్ ఉంటాయి కదా, ఆల్రెడీ నేను చేసింది చూపిస్తున్నాను. ఇక్కడ నేను తీసుకున్న ఆర్డర్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని కాపీ అండ్ పేస్ట్, ఫస్ట్ దాన్ని కాపీ చేసి తర్వాత దాన్ని పేస్ట్ చేయాల్సి ఉంటుంది. సో ఇది డైరెక్ట్గా లింక్ అనేది ఎలా ఇస్తాడంటే వాడు ఇక్కడ చిన్న ప్రాసెస్ ఉంటుంది. పైన ఇచ్చారు కదా షేర్ ఆప్షను. సో ఇక్కడ ఎవరికైనా వాట్సాప్ చేయండి. సో నేను నా నెంబర్కి వాట్సాప్ చేసుకుంటున్నాను, ఓకేనా. సో ఇప్పుడు ఇక్కడ బ్లూ కలర్లో లింక్ అనేది జనరేట్ అయింది చూసారా. సో దీన్ని మీరు కాపీ చేసేసుకోండి, ఓకేనా. ఇక్కడ మీరు ప్రోడక్ట్ లింక్ ఇచ్చేయాల్సి ఉంటుంది అనమాట. ఎక్కడైతే అక్కడ కాపీ చేసారో ఇక్కడ పేస్ట్ చేసేయండి, అంతేనండి. So convert and add products అని ఉంది కదా, అక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత వెయిట్ అని చూపిస్తుంది చూసారా, ఆ డ్రెస్ అనేది ఇక్కడ వచ్చేసింది. సో ఈ డ్రెస్కి వచ్చేసి 6 to 15% మీకు అమౌంట్ అనేది కమిషన్ ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి ఇక్కడ ముందే మెన్షన్ చేసేసారు. సో తర్వాత వచ్చేసి ఇక్కడ ప్రివ్యూ పోస్ట్ wishlink అని ఇచ్చాడు కదా, సో దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా వస్తుంది. సో ఇక్కడ మీరు పబ్లిష్ పోస్ట్ wishlink అని ఉంది కదా, ఇది క్లిక్ చేసేయండి. So congratulations, wishlinks copied successfully అని వచ్చారు కదా. సో చూసారా, అండ్ డైరెక్ట్గా మనకి లింక్స్ అనేవి జనరేట్ అయిపోతాయి. ఎవరైనా కామెంట్లో లింక్ అని టైప్ చేశారనుకోండి, డైరెక్ట్గా వాళ్ళకి వెళ్ళిపోతుంది అనమాట. సో మీరు మళ్ళా ఇంకా వేరే దగ్గర ఎక్కడైనా పెట్టుకోవాలి, వాట్సాప్లో షేర్ చేసుకోవాలి అని అనుకుంటే మాత్రం ఇక్కడ షేర్ your wish links అని ఉంది కదా, ఇది మీరు కాపీ చేసుకొని వేరే దగ్గర అప్లై చేసుకోవచ్చు. సో వాటి ద్వారా ఎవరైతే కొంటారో మనకి కమిషన్ అనేది యాడ్ అవుతుందన్నమాట, ఓకేనా. సో ఇది నేను పెట్టిందనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బ్రాండ్స్ అని ఉంది చూసారా. సో బ్రాండ్స్లోకి వెళ్ళిపోతే మీకు ఎంతెంత కమిషన్ ఇస్తుంది ఏ ఏ బ్రాండ్స్ వాళ్ళు అని చెప్పి ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఇక్కడ చూసారా కిందన థర్డ్ది బ్రాండ్స్ అని ఉంది కదా, అక్కడ for men for women. So నేను ఉమెన్ కాబట్టి ఉమెన్లోకి వెళ్ళాను. సో ఇక్కడ చూసారా M&S, Meesho, Savana, Nykaa, Flipkart ఇలా చాలా ఉన్నాయి. మనం జనరల్గా యూస్ చేసేది ఇందులో Meesho and Flipkart and షాప్సే, అజియో, మింట్రా ఇవన్నీ కూడా మనం యూస్ చేసేవి. కాకపోతే ఇందులో అమెజాన్ అనేది ఇవ్వడు. సో అమెజాన్ కోసం నేను వేరే యాప్ కోసం మీకు తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇందులో అయితే అమెజాన్ ఇవ్వలేదు. సో నేనైతే ఇందులోని మీషో అండ్ అజియో, మింట్రా అయితే యూస్ చేస్తాను. సో మంచి మంచి రేట్ అయితే మనకి ఇస్తాడనమాట. సో మీషో వచ్చేసి మనకి ఇక్కడ 35 to 50 days అంటే వాళ్ళు కన్ఫర్మేషన్ చేయడానికి పేమెంట్ మనకు వచ్చేసి మ్యాక్సిమం 2 months పడుతుందన్నమాట. సో పేమెంట్ అనేది మనకి అకౌంట్లోకి రావాలి అంటే మాత్రం 35 నుంచి 50 డేస్ అయితే టైం తీసుకుంటారు. సో పొటెన్షియల్ రిటర్న్స్ 40 to 50% అంటే సగం వాళ్ళు తీసేసుకుంటారనమాట. అంటే wishlink యాప్ వాళ్ళు కూడా ఇందులోనే సగం తీసుకుంటారు మనకు వచ్చిన దాంట్లోని. So earn 9% commission on a catalogue products and 0.5% on all other products. అంటే కొన్ని ప్రొడక్ట్స్ మాత్రమే 9% కమిషన్ ఇస్తారు అండ్ మిగతా అన్ని ప్రొడక్ట్స్ కూడా 0.5% అనేది ఇవ్వడం జరుగుతుందని చెప్పి చెప్తున్నారు. సో మీరు డైరెక్ట్గా ఇందులో నుంచే వెళ్ళిపోవచ్చు అనమాట. మీషో యాప్లోకి వెళ్ళిపోయిన తర్వాత మీకు యాప్లో కొన్ని క్యాటలాగ్స్ అనేది చూపిస్తారనమాట. సో ఇందులోని చూసారు ఇక్కడ affiliate program అని చెప్పి ఇక్కడ ఉంది అండ్ అఫిలియేట్ కలెక్షన్స్ పేజ్ అని ఇక్కడ ఉంది. సో ఇందులోకి మీరు వెళ్ళిపోయి మీకు ఏవేవి కావాలో అవన్నీ కూడా ఇందులోని సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ చూసారా వెస్ట్రన్ వేర్, కుర్తీ సూట్స్ అన్నీ ఉంటాయి. చాలా మంచి కలెక్షన్స్ ఉంటాయి ఇందులోని. నార్మల్గా మనం మీషోలో చూస్తే అంత మంచి కలెక్షన్స్ దొరకవేమో కానీ ఈ అఫిలియేట్ మార్కెటింగ్లో మాత్రం మంచి కలెక్షన్స్ ఇస్తారు అండ్ క్వాలిటీ కూడా బాగుంటుంది అనమాట. అంటే కొంచెం ప్రైస్ కొంచెం ఎక్కువైనప్పటికీ ఏదైనా సరే క్వాలిటీ బాగా ఇస్తారు, తక్కువైతే మాత్రం ఎవరు. సో నేనైతే ఇక్కడ కుర్తీస్ చూపిస్తాను చూడండి. ఈ కుర్తీస్ మీరు నార్మల్గా చూస్తే మీకు కనబడవు, ఇలా చూస్తే మాత్రం మీకు కనిపిస్తాయి అనమాట. సో క్వాలిటీ కూడా బాగుంటుంది. సో మీరు ఏదో ఒక దాన్ని తీసుకొని బుక్ చేసుకొని ఆర్డర్ పెట్టేసుకోండి, లేదంటే ఈ విష్ లిస్ట్లో పెట్టేయండి, తర్వాత ఎప్పుడైనా బుక్ చేసుకుందరు కానీ. సో వీడియో తీసేసి మంచిగా మీరు wishlink యాప్కి కనెక్ట్ చేస్తారనుకోండి, మీకు మంచి కమిషన్స్ అనేవి రావడం జరుగుతుంది. ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసి మింట్రాకి అయితే మనకి అప్ టు 15% కమిషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది కూడా మనకి పేమెంట్ 60 to 75 days confirmation time. So ఇక్కడ చూసారా ఎంత చక్కగా ఇచ్చేసారు. యాక్సెసరీస్ వచ్చేసి 9%, అపీరల్ వచ్చేసి 6%, beauty and personal care 9%, footwear 7%, home వచ్చేసి 15%. హోమ్ అంటే ఏంటి, ఇప్పుడు మనము కిచెన్కి కానీ లేదంటే బెడ్ షీట్స్ సంథింగ్ ఏదో ఒకటి తీసుకుంటూ ఉంటాం కదా ఇంట్లో సంబంధించినవి. సో దానికైతే మాత్రం 15% అయితే ఇచ్చాడండి. సో చాలా మంచి బెనిఫిట్ అనుకుంటాను, ఎందుకంటే నాకు మెయిన్ పర్సనల్గా మింట్రా యాప్ అంటే చాలా ఇష్టం, ఎందుకంటే మంచి క్వాలిటీ ఇస్తారు. సో నేనైతే ఎక్కువ ప్రిఫర్ చేసేది మింట్రాకే. మీషోలో ఏంటంటే మనకి తక్కువ ప్రైజెస్ వస్తాయి అన్నమాట. మీషోలో మనకి అన్నీ తక్కువ ప్రైజెస్ అయినా సరే కొంచెం క్వాలిటీ అనేది కొన్ని బాగుంటాయి, కొన్ని బాగోవు. కానీ మింట్రాలో మాత్రం చాలా బాగుంటాయండి క్వాలిటీ, ఎక్కడ కూడా అసలు డిఫీటే ఉండదు అనమాట, అంత బాగుంటుంది. సో ఇది బ్రాండ్స్ కోసం చెప్తాను కదా. అండ్ ఇక్కడ అనలిటిక్స్ అని ఉంది కదా లాస్ట్లోని, దానికోసం చెప్తున్నాను. అండ్ ఇక్కడ చూసారా, ఇక్కడ సేల్స్ అండ్ కమిషన్ ఎంత అయింది ఏంటి అనేది ఇక్కడ ఉంటుంది అనమాట. సో ఎంతమంది క్లిక్ చేశారనేది ఇక్కడ ఉంటుంది. లింక్ అంటే మీరు పెట్టిన లింక్ ఎంతమంది క్లిక్ చేశారనేది ఇక్కడ రాసి ఉంటుంది. తర్వాత ఆర్డర్ ప్లేస్డ్ అని ఉంది కదా, సో అది తర్వాత మనకి అమౌంట్ కమిషన్ ఎంత వచ్చింది, ఓకే దాన్ని బట్టి అనమాట. సో ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇన్సైట్స్ అండ్ పే అవుట్స్ అని ఉంది కదా పైన. సో పే అవుట్స్లోకి వెళ్ళండి. ఇక్కడ మీకు చూపిస్తుంది చూసారా, నాకు order confirmed in November to be paid by December. Orders అన్నీ నవంబర్లో కన్ఫర్మ్ అయితే డిసెంబర్ 10లో నాకు అమౌంట్ అనేది 161 రూపీస్ అయితే వేయడం జరిగిందనమాట. నేను ఎక్కువ పెట్టలేదు అందులోనే, ఒక 2-3 ప్రొడక్ట్స్ ఎన్నో పెట్టినట్టున్నాను. సో నాకైతే అందులో ఒక 450-500 రూపీస్ అయితే వచ్చాయి. సో మనం ఎంత చేసుకుంటే అంత అనమాట. నెలకి ఎలా లేదన్నా ఈజీగా 10,000 వరకు కూడా సంపాదించుకోవచ్చు. ఇంకా ఎక్కువ కష్టపడితే ఇంకా ఎక్కువ చేసుకోవచ్చు. నాకైతే అంత టైం లేదు, సో నేను మధ్య మధ్యలోనే పెడుతూ ఉంటాను అనమాట. సో మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా ఇగో ఇక్కడ ఉన్నాయి, what are pending commissions and confirm commissions, ఈ డౌట్స్ అన్నీ కూడా ఇక్కడ ఉంటాయి, మెన్షన్ చేసి ఉంటాయి, మీరు చదువుకోవచ్చు.
సో ఇది మీకు అర్థమైంది కదా మొత్తం అంతా కూడా. సో ఇక్కడ టోటల్ మీరు ఎన్ని పోస్టులు చేశారు అండ్ టోటల్ కలెక్షన్ ఎంత అండ్ ఆర్డర్ కమిషన్ మీకు ఎంత వచ్చింది అనేది మొత్తం అన్నీ కూడా ఇందులోనే ఉంటాయండి. సో అప్పుడప్పుడు మీషో వాళ్ళు అండ్ మింట్రా వాళ్ళు అందరూ కూడా ఆఫర్స్ మంచి మంచి పెడుతూ ఉంటారు, రివార్డ్స్ కూడా పెడుతూ ఉంటారు. సో దాన్ని బట్టి కూడా మీరు చాలా డబ్బులు అనేవి సంపాదించుకోవచ్చు. సో వీడియో అయితే మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. సో ఫాలో అయిపోండి. అండ్ నెక్స్ట్ ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను. ఇప్పుడు మనం ఇది తీసుకున్నాం కదా, ఇది తీసుకునేటప్పుడు మనకి ఇక్కడ నాకు చూపించలేదు చేసినప్పుడు. సో ఇక్కడ ఏంటంటే ఆటో DMs ఆప్షన్ ఒకటి ఉంటుంది. సో అక్కడ మీరు ఆటో DMs ఆప్షన్ ఉంటుంది కదా, సో దాన్ని టిక్ చేసేయండి, మీకు దాన్ని బట్టి సేవ్ అయిపోతుంది. ఎవరైనా కామెంట్లో లింక్ అని టైప్ చేస్తే మీకు
వాళ్ళకి మెసేజ్ అనేది వెళ్ళిపోతుంది అనమాట మీ నుంచి, మీరు ఇంక పెట్టక్కర్లేదు. సో ఈ ఆప్షన్ ఉండడం వల్ల చాలామంది మనకు ప్రమోషన్స్ కూడా ఇస్తూ ఉంటారు. సో ఓకేనా, అర్థమైంది కదా మీ అందరికీ.
సో నేను ఇంకొక వీడియో చేస్తానన్నమాట. ఇంకొకటి ఏంటంటే నా దగ్గర ఇంకా నేను 2 యాప్స్ అయితే యూస్ చేస్తున్నాను, లేలా యాప్ అండ్ హాల్ ప్యాక్. ఇవైతే ఇంకా మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. So Amazon and first cry ఇవి ఉన్నాయి కదా, సో ఎవరైతే అమెజాన్ యూస్ చేస్తారో వాళ్ళందరికీ కూడా ఉపయోగపడుతుంది. సో నేను నెక్స్ట్ వీడియోలో ఇది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో నా ఛానల్ అయితే ఫాలో చేయండి, మీకు రెగ్యులర్గా అప్డేట్స్ అనేవి వస్తాయి. సో ఇంట్లోని ఖాళీగా ఉండకుండా సంపాదించండి, మీ ఆయనకి హెల్ప్ చేయండి. ఓకేనా? Thank you, bye bye.